జై శ్రీరామ్. జనవరి పద్దెనిమిదవ తారీఖు ఆదివారం అమావాస్య. అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైనది. అట్లాంటిది ఆదివారం కూడా కలవటం అనేది చాలా శక్తివంతమైన రోజు. మరి ఆ రోజు మనం పాటించవలసినటువంటి పరిహారాలు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. మరి ఆ రోజు ఏం చేయాలి అంటే తప్పకుండా చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు మీకు చెప్పబోయే
ఈ మూడు పనులు చేసి మీకున్నటువంటి నరదృష్టిని పోగొట్టుకోండి, పితృదోషాన్ని పోగొట్టుకోండి, అఖండ ధనయోగాన్ని మీరు పొందండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీకు తెలిసిన బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. మొదటిది, పితృదోష నివారణకి ఏం చేయాలి? రెండవది, అఖండ ధనయోగం కోసం ఏం చేయాలి? మూడవ విషయం, మనకి మనకి కానివ్వండి, మన ఇంటికి కానీ ఉన్నటువంటి నరదృష్టి నివారణకి ఏం చేయాలి? ఈ మూడు విషయాల్ని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. మొదటిది, పితృదోష నివారణకి ఏం చేయాలి అంటే, ఆ రోజు అమావాస్య అంటేనే పితృదేవతలకి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజున ఉదయాన్నే లేవంగానే తలస్నానం చేసి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి దాంట్లో కొన్ని నల్ల నువ్వులు కలుపుకోండి. ఆ నల్ల నువ్వులని దక్షిణముఖంగా నుంచుని మీ పెద్దవారు అంటే తల్లిదండ్రులు, అలాగే మీ తాత ముత్తాతలు, గతించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా తలుచుకుని ఎంతమంది అయితే ఉంటారో ఆ చెంబులో ఉన్నటువంటి నీళ్ళని అన్నిసార్లుగా వదిలిపెట్టి వాళ్ళందరినీ కూడా తలుచుకుని నమస్కారం చేసుకోండి. ఇలా చేయటం వలన వాళ్ళు ఎటువంటి నరక బాధలు అనుభవిస్తున్నా, ఎటువంటి లోకాలలో ఉన్నా వదిలినటువంటి ఆ నీళ్ళని తీసుకుని వాళ్ళు సంతోషపడి తృప్తి పొంది మీ యొక్క వంశాభివృద్ధి కలగాలి అని దీవిస్తారు. అంతేకాకుండా మీకు ఎటువంటి ఉద్యోగ సమస్యలు ఉన్నా సరే అవి తొలగిపోతాయి. ఇక రెండో విషయానికి వస్తే, లక్ష్మీ యోగం, అఖండ ధనయోగం కలగాలంటే ఏం చేయాలి అంటే, ఆ రోజు ఉదయం చక్కగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఒక ఇత్తడి పాత్ర నిండా కూడా నీళ్లు తీసుకుని దాంట్లో పచ్చకర్పూరాన్ని కలిపి ఇంటి గుమ్మం దగ్గర పెట్టండి. ఇంటి గుమ్మం దగ్గర పెట్టిన తర్వాత అది ఒక రోజు మొత్తం అంటే ఇరవై నాలుగు గంటల వరకు, తర్వాత రోజు ఉదయం సూర్యోదయం వరకు అది అలాగే ఉండాలి. అలా ఉంచుకోవటం వలన ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషం అన్నీ కూడా తొలగిపోతాయి. సాయంకాల సమయంలో పచ్చకర్పూరం తీసుకుని ఆ పచ్చకర్పూరం హారతిగా వెలిగించుకుని ఇల్లు మొత్తం కూడా తిరిగి ఆ కర్పూరాన్ని బయట గుమ్మం దగ్గర పచ్చకర్పూరాన్ని వదిలిపెట్టేసేయండి.
అలా చేయటం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీనితో పాటుగా ఇంకొక చిన్న పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. ఏమిటి అంటే మిరియపు గింజని మెత్తగా నూరి ఆ మిరియపు గింజ నుండి వచ్చినటువంటి గుజ్జుని అమ్మవారికి గంధం కింద పెట్టాలి. దీన్ని మిరియపు గంధము అంటారు. ఈ గంధాన్ని లక్ష్మీదేవికి పెట్టడం వలన అమ్మవారు సంతృప్తిపడి మీకు ధనయోగాన్ని కలగజేస్తుంది. ఇంకా మూడో విషయానికి వస్తే దృష్టి నివారణకి ఏం చేయాలి అంటే ఆ రోజు రాత్రి సమయంలో బొగ్గులు వెలిగించి ధూపాన్ని వేసుకోండి. ధూపాన్ని వేసి నల్ల ఆవాలు నల్ల ఆవాలు గుమ్మం దగ్గర నుంచుని మూడు సార్లు అటు మూడు సార్లు ఇటు తిప్పి ఆ నల్ల ఆవాలని ఆ నిప్పుల్లో పడేయండి. ఇలా పడేయటం వలన దృష్టి దోషం అనేది దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.